హాయ్ అండి, welcome to our channel Hasini tailoring. ఈరోజు వీడియో ఏంటంటే Meesho లో కొత్తగా శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఎవరైతే సెల్ చేస్తున్నారో వాళ్ళకి ఆర్డర్స్ వచ్చాయా లేదా అని ఎలా చెక్ చేసుకోవాలి, అట్లాగే ఆర్డర్స్ యొక్క లేబుల్ని మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది ఈ వీడియో ఉంటుందన్నమాట. Meesho లో ఏంటంటే ఆర్డర్స్ వచ్చాయా లేదా మనం కనుక్కోలేమండి, మనకేం మెసేజ్ రాదు, అసలు మనకేం మెయిల్ కూడా ఏం పెట్టరనమాట. సో అందుకని మనమే ఒక 10 మినిట్స్కో లేకపోతే హాఫ్ అన్ అవర్కి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఆర్డర్స్ ఏమన్నా వచ్చాయా లేదా, ఆర్డర్స్ వస్తే ఎన్ని ఆర్డర్స్ వచ్చాయి, ఎంత కాస్ట్ పడుతుంది, ఇవన్నీ కూడా మనం 10 మినిట్స్కి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. అమెజాన్లో అయితే ఆర్డర్స్ కనుక వస్తే వాళ్ళు మెయిల్ వేస్తారనమాట మనకి. Meesho లో మెయిల్ ఉండదు, వాళ్ళు కాల్ చేయరు, ఇన్ఫర్మేషన్ ఏమి ఉండదు. ఆర్డర్స్ వచ్చాయనుకోండి అవి అట్లాగే ఉంటాయి, మనకు తెలియదు అనమాట. ఫోన్ ఓపెన్ చేసి మనం మాటి మాటికి చూస్తూ ఉండాలన్నమాట. ఓకేనా? ఈ వీడియోలో అయితే ఈ ప్రాసెస్ అంతా ఏంటి అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేసి అడగొచ్చు, Meesho గురించి కానీ అమెజాన్ గురించి కానీ. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా యూస్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇట్లా హోమ్ స్క్రీన్ ఓపెన్ చేయగానే నేను ఎక్కువ ఏ యాప్స్ అయితే యూజ్ చేస్తానో అవే ఉంటాయి అన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే Meesho ఏంటంటే Meesho కి మనం సెల్ చేయాలన్నా అదే యాప్, మనం బై చేయాలన్నా అదే యాప్ అనమాట. రెండు సపరేట్ సపరేట్ యాప్స్ ఉండవు. Meesho ఒకటే యాప్ ఉంటుంది, దాంట్లోనే సెల్లింగు బయ్యింగు ఉంటుంది అనమాట. అమెజాన్లో అయితే అట్లా కాదు, సెల్ చేయడానికి అమెజాన్ సెల్లర్ అని ఉంటుంది, బై చేయడానికి అమెజాన్ అనే యాప్ ఉంటుంది అనమాట. అమెజాన్కి అయితే రెండు సపరేట్ సపరేట్ యాప్స్ ఉంటాయి, Meesho కి అయితే రెండిటికి ఒకే యాప్. ఓకేనా? ఇప్పుడు Meesho యాప్లోకి వెళ్దాం. ఇక్కడ Meesho అని ఉందా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. ఇది డైరెక్ట్గా సెల్లర్ పేజ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఫస్ట్ టైం ఎవరైతే ఓపెన్ చేస్తారో వాళ్ళకి ఈ పేజ్ అస్సలు కనిపించదు, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఈ పేజ్ అస్సలు కనిపించదు అనమాట. మీకు షాపింగ్ చేయడానికి, మీరు షాపింగ్ చేయడానికి వెళ్తారు కదా పేజీలోకి, Meesho పేజీలోకి, ఆ పేజ్ మాత్రమే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనము బయటకు వచ్చి వద్దాం, మనము షాపింగ్ చేసే పేజీలోకి వెళ్దాం. పైన Meesho అని ఉందా, దాని మీద క్లిక్ చేస్తే ఇట్లా వస్తుంది పేజీ. ఇట్లా వచ్చిన తర్వాత ఒకసారి బ్యాగ్ నొక్కండి. బ్యాగ్ నొక్కితే ఇప్పుడు మనం షాపింగ్ చేసే పేజ్ అయితే ఓపెన్ అయిందనమాట. ఇలా మీకు కావాల్సినవన్నీ మీరు ఆర్డర్ పెట్టుకునే పేజ్ అనమాట ఇది. ఇప్పుడు మనం సెల్లర్ పేజ్లోకి వెళ్దాం. పైన సుహాసిని అని ఉందా, ఒక అమ్మాయి అంటే ఫేస్ ఉండి, అక్కడ క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత పింక్ కలర్లో ఒకటి ఉందా, ప్రొసీడ్ అని పైన, దాని మీద క్లిక్ చేయాలి. ప్రొసీడ్ అనే దాని మీద క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా సెల్లర్ పేజ్ లేక అనేది వచ్చేస్తారనమాట.
ఇట్లా వచ్చేస్తారు. ఇప్పుడు ఆర్డర్స్ అయితే చూద్దాం. ఇక్కడ ఇలా వచ్చిన తర్వాత ఒకటి పెండింగ్ ఆర్డర్ అని ఉందా, పెండింగ్ ఆర్డర్లో ఒకటి ఉందా, అది మనకు వచ్చిన ఆర్డర్ అనమాట. అవుట్ ఆఫ్ స్టాక్ అంటే మన దగ్గర అయిపోయిన ఎన్ని స్టాక్స్ ఉన్నాయని ఇక్కడ చూపిస్తుంది. లేబుల్ డౌన్లోడ్ లేబుల్ అంటే డౌన్లోడ్ చేయలేదు లేబుల్ అని వస్తుంది. ఇక్కడ వ్యూస్ ఎన్ని వచ్చాయి, ఆర్డర్స్ ఎన్ని వచ్చాయి, ఇవన్నీ ఈ స్క్రీన్ మీద ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఆర్డర్ని ఎలా చూడాలి? ఈ పెండింగ్ ఆర్డర్ మీద క్లిక్ చేసినా మనకి ఏ ఆర్డర్ వచ్చిందో కనిపిస్తుంది. అలా కాకుండా బయటకు వచ్చేసేయండి దీంట్లో నుంచి. ఫస్ట్ ఆర్డర్ వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఇది కొన్ని ఆర్డర్స్ జరిగిన తర్వాత మనకి ఈ పేజ్ ఓపెన్ అవుతుంది, ముందు వచ్చిన పేజీ. అలా కాకుండా ఫస్ట్ ఎవరైతే ఓపెన్ చేస్తారో వాళ్ళకి ఈ పేజ్ కనిపించదు అనమాట. Download label, out of stock ఇవన్నీ కనిపించవు. కింద ఆర్డర్స్, రిటర్న్, ఇన్వెంటరీ మెనూ అని ఉందా, కింద ఆర్డర్స్లో ఆర్డర్ క్లిక్ చేస్తే ఇలా మనకి ఎన్ని ఆర్డర్స్ వచ్చాయి ఏంటి అనేది డైరెక్ట్ ఇంకా స్క్రీన్ ఓపెన్ అయిపోతుంది అనమాట. ఆర్డర్స్ కనిపించేస్తాయి. ఇట్లా వచ్చిన తర్వాత దీంట్లో శారీ డీటెయిల్స్, శారీ ఫోటో అన్నీ ఉంటాయి. ఉన్న తర్వాత ఇక్కడ క్యాన్సిల్, యాక్సెప్ట్ ఉందా, యాక్సెప్ట్ మీద క్లిక్ చేయండి. యాక్సెప్ట్ మీద క్లిక్ చేస్తే మళ్ళీ ఇట్లా వస్తుంది అనమాట, యాక్సెప్ట్ now అని. ఇట్లా వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి, ఆర్డర్ని అది యాక్సెప్ట్ చేసింది, అంటే సక్సెస్ఫుల్గా ఒక ఆర్డర్ అయితే తీసేసుకుందనమాట. ఇప్పుడు పెండింగ్ ఆర్డర్లో ఆర్డరు అనేది ఉండదండి, ఎందుకంటే మనం ఆర్డర్ని యాక్సెప్ట్ చేసాం కదా, యాక్సెప్ట్ చేసిన తర్వాత పెండింగ్ ఆర్డర్లో ఉండదు. ఈ ఆర్డర్ మనం యాక్సెప్ట్ చేసిన తర్వాత రెడీ టు షిప్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ కనిపిస్తుందా మీరు యాక్సెప్ట్ చేసిన ఆర్డర్ని? Not download అని ఉంది చూసారా, అది లేబుల్ అనమాట. ఆ లేబుల్ మీద క్లిక్ చేస్తే ఇప్పుడు మనకి డౌన్లోడ్ అవ్వాల్సిన Label డౌన్లోడ్ అవుతుంది అనమాట. డౌన్లోడ్ అవుతుంది. ఆ లేబుల్ మీద మళ్ళీ మనం క్లిక్ చేసామంటే డౌన్లోడెడ్ అని వస్తుంది అనమాట మనకి. చూడండి, Label డౌన్లోడ్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొకటి చేయాల్సిన విషయం ఏంటంటే, పైన శారీ పైన ఆర్డర్ నెంబర్ అని ఆర్డర్కి పక్కన ఖాళీ బాక్స్ ఉందా, ఆ బాక్స్లో క్లిక్ చేయండి. మీరు ఆ బాక్స్లో క్లిక్ చేస్తే మనకి కింద ఇట్లా వస్తుంది అనమాట, మేనిఫెస్ట్ సెలెక్ట్ లేబుల్ అని వస్తుంది. లేబుల్ ఎలాగో మనం డౌన్లోడ్ చేసాం కాబట్టి మేనిఫెస్ట్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలి కంపల్సరీ. ఇది మేనిఫెస్ట్ గురించి తర్వాత చెప్తాను. మేనిఫెస్ట్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనము లేబుల్ ఒకసారి డౌన్లోడ్ చేసిన తర్వాత మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ని ఎవరు తీసుకుపోతే, అదే ఎవరు పిక్ చేసుకెళ్తారు అనేది ఇక్కడ వస్తుంది అనమాట. డెలివరీ పార్ట్నర్ అని ఉందా కింద, ఎక్స్ప్రెస్ బీజ్ వాళ్ళు వచ్చి మన ప్రోడక్ట్ని పిక్ చేసుకొని వెళ్తారు. ఇదే ప్లేస్లో ఎవరైతే వాళ్ళ Meesho కి ఎవరైతే టైఅప్ అయి ఉంటారో, ఏ కంపెనీస్ అయితే టైఅప్ అయి ఉంటాయో, డెలివరీ ఒకటి, డెలివరీ పార్ట్నర్, డెలివరీ యాప్ ఒకటి, ఎక్స్ప్రెస్ బీజు, మళ్ళీ షాడో ఫ్యాక్స్. నాకు తెలిసి అయితే ఈ మూడే ఉన్నాయి, ఇంకా ఉన్నాయి అనుకుంటా పార్ట్నర్స్ Meesho కి. వీళ్ళు ఎవరైతే ఆర్డర్ని పిక్ చేసుకోవడానికి వస్తారో వాళ్ళ నేమ్ అనేది ఇక్కడ పడుతుంది అనమాట మనకి.
వాళ్ళు వచ్చేలోపు మనం ఏం చేయాలంటే మనం ఈ లేబుల్ని ప్రింట్ తీసుకొని ప్యాక్ చేసి పెడితే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారనమాట. వాళ్ళు ఫస్ట్ టైం కనుక వస్తుంటే మీకు కాల్ చేసి ఎక్కడున్నారు ఏంటి అడ్రస్ ఏంటి అని కాల్ చేసి వాళ్ళకి తెలియకపోతే మీ చేత అడ్రస్ పెట్టించుకొని వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. మళ్ళీ దీంట్లో చాలామందికి డౌట్ ఉండి ఉండొచ్చు, వచ్చిన డెలివరీ బాయ్స్కి మనం ఏమన్నా డబ్బులు ఇవ్వాలా అని. నో అంటే డెలివరీ బాయ్స్కి మనము ఒక్క రూపాయి ఒక్క పైసా కూడా ఇచ్చేది లేదు. ఎందుకంటే మనం ఆల్రెడీ దీంట్లో డెలివరీ ఛార్జెస్తో కలిపే శారీ ప్రైస్ పెడతామన్నమాట. శారీ ప్రైస్ పెట్టిన తర్వాత డెలివరీ ఛార్జ్ Meesho కలుపుకొని మనకి ప్రైజ్ కస్టమర్కి ప్రైజ్ అనేది చూపిస్తుంది అనమాట. సో మనం డబ్బులేమి డెలివరీ వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు. I hope నాకు తెలిసినంత వరకు నేను చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు. అంటే ఫస్ట్ శారీస్ మనం ఎంత ప్రైస్లో పెట్టి తీసుకురావాలి, ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, అసలు GST number లేకుండా మనం ఎట్లా శారీస్ అప్లోడ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను చెప్తాను. ఒకవేళ శారీస్ మీకు హోల్సేల్గా కావాలి తక్కువ ప్రైస్లో అన్నా కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ పేజ్ నుంచి పూర్తిగా బయటకు వచ్చేద్దాం. బయటకు వచ్చిన తర్వాత ఇందాక మనం డౌన్లోడ్ చేసుకున్న లేబుల్స్ ఎక్కడ ఉంటాయి, మనకి ఫైల్స్లో ఉంటాయి అన్నమాట. ఫైల్స్లోకి వెళ్తే ఇక్కడ ఫస్టే కనిపిస్తాయి Meesho seller అనేసి. దీంట్లో ఈ రెండు పేజీలు వచ్చేసి మేనిఫెస్టో. Meesho లో ఏంటంటే మేనిఫెస్టో రెండు పేజీలు ఉంటుంది. ఒకటి మనం సైన్ చేయాల్సిన మేనిఫెస్టో, ఇంకొక పేపరు డెలివరీ బాయ్ దగ్గర మనం సైన్ తీసుకోవాల్సిన పేపర్ అనమాట. ఇప్పుడు ఇది మెయిన్ స్కానర్ ఉంటే లేబుల్, ఇది స్కానర్ లేబుల్, వాళ్ళ అడ్రస్సు, శారీ ప్రైజు, డీటెయిల్స్, మొత్తం డెలివరీ ఛార్జీలు, ఇన్కమ్ ట్యాక్స్ మొత్తం దాంట్లో ఉంటుంది అనమాట. ఓకేనా? ఇది Meesho కు వచ్చిన ఆర్డర్ ఎలా ప్యాక్ చేసుకోవాలి అనేది కూడా నేను ఒక షార్ట్ వీడియో తీసి పెట్టానండి, చూడకపోతే వెళ్ళి చూడండి. ఇట్లా మళ్ళీ Meesho యాప్లోకి వచ్చిన తర్వాత ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. ఇప్పుడు ఒకసారి బ్యాక్ వచ్చేద్దాం. దీంట్లో నుంచి ఒక్కసారి బ్యాక్ నొక్కితే మనకి ఇందాక హోమ్ స్క్రీన్ ఉంది కదా, దాంట్లోకి వచ్చేస్తాం అనమాట. ఇప్పుడు చూడండి, ఇది హోమ్ స్క్రీన్. దీంట్లోకి వచ్చాం చూడండి, ఇక్కడ పెండింగ్ ఆర్డర్స్ ఉందా పైన? లేదు. ఇందాక ఫస్ట్ ఒక ఆర్డర్ ఉన్నదా, ఇప్పుడు 0 ఉంది. అంటే మనం ఆర్డర్ని యాక్సెప్ట్ చేసామన్నమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని.